రాముడి ధర్మ పరీక్ష. ఓ చెవుడు కుర్రాడు రాముని ఎదుట నిలిచిన కథ. శ్రీరాముడు అయోధ్యలో రాజ్యపాలన చేస్తున్న రోజుల్లో ఒక వింత సంఘటన జరిగింది. ఓ వృద్ధుడు కోర్టుకు వచ్చి రాజును దర్శించాలంటూ విన్నవించుకున్నాడు. రామ, నా కుమారుడు రాత్రికి రాత్రే మృతి చెందాడు. ఇది ధర్మానుసారం జరగలేడు. తప్పక ఎవరైనా అధర్మం చేసినందుకే ఇది జరిగిందని నా విశ్వాసం అని వృద్ధుడు విలపించాడు. రాముడు విస్మయంతో, ఇది ఎలా సాధ్యం? యమధర్మరాజు నిర్ణయాన్ని ఎలా ప్రశ్నించగలం అని అనుకున్నాడు. కాని తన రాజ్యంలో ఏదైనా తప్పు జరిగితే దాని పరిణామాలు ప్రజలపైన ఉంటాయని రాముడు నమ్మేవాడు. ధర్మ గుట్టు విప్పిన రాముడు అతను తన దివ్యశక్తులతో విచారణ మొదలుపెట్టాడు. వెంటనే ఒక వింత విషయం తేలింది. ఒక చెవుడు కుర్రవాడు తన గురువు ఆజ్ఞను అనుసరించకుండా విద్యను పూర్తిగా నేర్చుకోకుండానే అందరికీ బోధించడం ప్రారంభించాడు. అది కర్మ మార్గానికి విరుద్ధంగా ఉండటంతో ప్రకృతి సమతుల్యతను కోల్పోయింది. ఆ అధర్మమే బాలుడి అకాల మరణానికి కారణమైందని రాముడు గ్రహించాడు. ధర్మ పరిరక్షణ కోసం రామచంద్రుడు ఆ చెవుడు యువకుడిని శిక్షించాడు. అప్పటినుంచి విద్యను అర్థం చేసుకుని నెరవేర్చే ధర్మాన్ని ప్రతి విద్యార్థి గౌరవించాలనే నిబంధన పుట్టింది. కథ మర్మం. ఈ కథ రాముని ధర్మ పాలనకు గొప్ప ఉదాహరణ. ఒక రాజు ప్రజల కర్మలకు, ఆచారాలకు బాధ్యత వహించాలి అని రాముని విధానం స్పష్టం చేస్తుంది. ఇలాంటి అపూర్వ కథల కోసం జై శ్రీరామ్.